దేవునికి మానవ కోటిని చూడగానే ఆ మానవ కోటిలో అభివృద్ధిని చూడాలని, అది దేవుని లక్షణాలు కలిగిన ఏ వ్యక్తికైనా, నోట్ this point, దేవుని గుణలక్షణాలను సంతరించుకున్న ఏ ప్రాణికైనా, ఏ జీవకోటికైనా అభివృద్ధి అనే కాంక్ష ప్రతి మనిషి జీవితంలో అణువణువున ఉండాలి. కొంతమందికి ఉద్యోగ విషయములో అభివృద్ధి, వారు ఉద్యోగములో ఉంటే ఆ ఉద్యోగములో అభివృద్ధి చెందాలని ఏ వ్యక్తి అయినా కోరుకుంటాడు. వ్యాపారములో ఉంటే వ్యాపార అభివృద్ధి చెందాలని, ఏదైనా వృత్తిని అనుసరిస్తూ ఉంటే ఆ వృత్తిలో వృద్ధి చెందాలని, విద్యలో ఉంటే విద్యాభివృద్ధి పొందాలని, అలా ప్రతి మనిషి జీవితంలో వృద్ధి, అభివృద్ధి కోసమైన ఆకాంక్ష ప్రతి మానవుణ్ణి కూడా రగిలిస్తుంది. కారణం ఏమిటంటే మన దేవుడు మానవ కోటిని ఆశీర్వదించినప్పుడు ఆయన చెప్పినటువంటి ఆశీర్వచనం అదే, మీరు అభివృద్ధి చెందండి. When God states like that, దేవుడు అలా మాట్లాడాడు అంటే, దేవుడు అలా ఆదేశించాడు, లేక దేవుడు అలా అభయం ఇచ్చాడు అంటే అది నిశ్చయముగా మన జీవితాల్లో నెరవేరి తీరుతుంది. అది నెరవేర్పుకు నోచుకోవాలి అంటే ఆ అభివృద్ధిని గుర్చిన ఆలోచన మనం కూడా చేయాలి.